ఓం శ్రీ సాయిరామ్ అండి. అందరికీ నమస్కారం. ఈరోజు నేను బియ్యం రవ్వతో పులిహోర బొబ్బట్లు చేశానండి. ఇలా పులిహోర మరియు బొబ్బట్లు ఆకులో వేసి స్వామివారికి నైవేద్యం పెట్టుకున్నామండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా బొబ్బట్ల కోసమని శనగపప్పు 2 పావులు శనగపప్పు తీసుకొని 3 విజిల్స్ దాకా కుక్ చేసుకున్నానండి కుక్కర్లో. ఇగో ఇలా మెత్తగా వచ్చేదాకా వేడి మీద ఉంటుండగానే 2 పావులు పంచదార వేసి అది చల్లారాక గ్రైండ్ చేసుకున్నాను. అలాగే మైదాపిండి కూడా కలిపి ఉంచుకున్నాను. గ్రైండ్ చేసి ఇలా పూర్ణం రెడీ చేసుకున్నానండి ఒబ్బట్లలోకి. ఇలా అరిటాకు మీద ఒబ్బట్లు ఒత్తుకొని, ఇలా అరిటాకు మీద ఒబ్బట్లు ఒత్తుకుంటే దాని టేస్ట్ బాగుంటుందండి, ఫ్లేవర్ బాగుంటుంది, ఈజీగా కూడా ఒబ్బట్లు వచ్చేస్తాయి. ఇదిగోండి, ఇలా పెనం మీద వేసుకొని చూసారా, బాగా వచ్చింది ఒబ్బట్టు. అలాగే కాలడం కూడా చాలా బాగా కాలాయి, టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. ఒక పక్క కాలిపోయింది, రెండో పక్క కాల్చుకోవడానికి తిప్పేసాను. ఈలోపు కొంచెం నెయ్యి వేసుకున్నాను. నేతి బొబ్బట్లు చాలా టేస్ట్గా ఉంటుంది. నెయ్యి ఇంట్లో మేము రెడీ చేసిన నెయ్యేనండి, మేము తయారు చేసుకున్న నెయ్యి. బొబ్బట్టు కాలిపోయిందండి. ఇలా అరిటాకులో వేసి ఉంచుకున్నానండి. అది చల్లారాక ఇప్పుడు హాట్ ప్యాక్లో వేసుకుంటాను. ఇలా అన్నీ రెడీ చేశాక హాట్ ప్యాక్లో వేసుకుంటాను. ఈ పైరు తీసేస్తాను, ఇది ఇప్పుడే వేసాను కదా. ఈ చల్లారినవి హాట్ ప్యాక్లో పెట్టేసుకుంటాను. ఇలా హాట్ ప్యాక్లో ఒక అరిటాకు వేసి చల్లారిన బొబ్బట్లన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నానండి హాట్ ప్యాక్లో. అంతేనండి, వేడి వేడి నేతి బొబ్బట్లు రెడీ అయిపోయాయి. ఇంకా మరికొన్ని ఇలా ఆరబెట్టుకొని హాట్ ప్యాక్లో పెట్టేసుకున్నానండి. దీని తర్వాత నేను బియ్యం రవ్వతో చేసిన మురుం పులిహోర కూడా చూపిస్తానండి.
ఈ మొరం పులిహోర కోసమని నేను ఈ బియ్యం రవ్వని ముందే ఉడికించి వార్చి పెట్టుకున్నానండి. వేడిగా ఉన్నప్పుడే కరివేపాకు కూడా వేసి ఉంచుకున్నాను. అది చల్లారేలోపు పోపు వేయించుకొని అది వేగాక చింతపండు పుల్ల వేసానండి. వేసి అది దగ్గర పడిన తర్వాత ఈలోపు ఆ పళ్ళెంలో ఈ పోపు అనేది వేసేసాను. వేసి శుభ్రంగా కలిపేసానండి. శుభ్రంగా కలుపుకోవాలండి. కలిపేసిన తర్వాత ఇది సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవటమేను. ఈ రవ్వకి నేను ఒక గ్లాస్కి 2.5 గ్లాసులు వేసానండి. అలా 2.5 గ్లాసులు వాటర్ అయితే సరిపోతుందండి. వేసుకుంటే ఇలా రవ్వ అనేది ఇలా విడివిడిగా వస్తుంది. చూసారు ఎంత విడివిడిగా వచ్చిందో, ఇలా విడివిడిగా వస్తుంది. ఇది చల్లారాక మనం స్టోర్ చేసుకోవడానికి ఒక బౌల్లో రెడీ చేసి పెట్టేసుకోవటమేను. చూసారా ఎంత బాగా వచ్చిందో విడివిడిలాడుతూ. ఇలా బౌల్లోకి తీసి ఉంచుకున్నానండి. ఈ వీడియోస్ రెండు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే స్వామివారికి ఈరోజు అయ్యప్పలకి మా ఇంట్లో భిక్ష పెట్టుకున్నామండి. దానికోసమని టమాటా పప్పు, ఇలా మొరం పులిహార, ఇలా టమాటా పప్పు, మొరం పులిహార, కాలీఫ్లవర్ కర్రీ, ఒబ్బట్లు, అలాగే రైస్, టమాటా పచ్చడి కూడా చేశానండి. చేసి ఇవాళ స్వాములకి భిక్ష పెట్టుకున్నా. ఈలోపు స్వాములు వచ్చేలోపు నేను మా స్వామి వెళ్ళి అరిటాకులు తెచ్చామండి. మా ఇంటి వెనకాతల అరటి తోటలో వెళ్ళి అరిటాకులు తీసుకొని వచ్చామండి ఇద్దరు నేను. ఇవ్వండి తెచ్చాక ఇలాగా స్వామివారికి అరిటాకు వేసి పళ్ళెం పెట్టి పళ్ళెంలో ఆకు వేసి ఓ 2 ఒబ్బట్లు వేసి నైవేద్యం పెట్టుకున్నాను బాబా గారికి. అయ్యప్పకి అన్నీ వేసి మహానైవేద్యం పెట్టుకున్నాము. ఈ రెండు వీడియోలు మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching అండి. ఇంకోండి ఇలా అయ్యప్పలు మా ఇంట్లో ఇవాళ వచ్చి భిక్ష చేసి వెళ్ళారు.
స్వాములకి ఇవాళ ఇలా భిక్ష పెట్టుకునే భాగ్యం వచ్చింది మాకు. మధ్యలో ఉన్నది ఇది హారతి అండి. హారతి ఇచ్చి చేస్తారు కదా వాళ్ళు భిక్ష. భిక్ష చేసే ముందు హారతి ఇచ్చుకుంటారు కదండి, అదండి ఇది. Thank you for watching అండి. ఓం శ్రీ సాయిరామ్.